Welcome to maa vuri tarot. Dear viewers, మీరు నిలబడ్డారని చెప్పి ఆపే ప్రయత్నంలో, మీ మీద బురదేసే ప్రయత్నంలో డబ్బులు కోల్పోయారండి. ఎవరు వాళ్ళు, ఏం చేద్దాం అనుకున్నారు, ఏం జరిగింది అనేది ఎనర్జీ రీడింగ్ చూద్దామండి. ఎస్, ఏదైతే ప్రయత్నం చేశారో అదైతే ఫలించలేదు. ఏం చేశారు అనేది చూద్దాం, ఓకేనా? వీడియోని లైక్ చేయండి అండ్ ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. మీ ఇంట్లో ముగ్గురు విషయంలో ఇద్దరు విషయంలో చేసిన కుట్ర ఫలించలేదు. ముగ్గురు ముగ్గురు వ్యక్తులు మీ ఇంట్లో ఇద్దరు విషయంలో చేసిన కుట్ర ఫలించలేదండి, ఓకేనా? ఎవరు వాళ్ళు, ఏం చేద్దాం అనుకున్నారు అనేది ఎనర్జీ రీడింగ్ చేశానండి, ఛానల్లో అప్లోడ్ చేశాను. ఏంజిల్ విషయంలో ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది కూడా చెప్పానండి. ఏం జరిగింది అనేది కూడా ఎనర్జీ రీడింగ్లో చూశాను. రీడింగ్ ఛానల్లో అప్లోడ్ చేశానండి. ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఏంజిల్ ప్లీజ్ చెప్పండి, కలెక్టివ్ విషయంలో ఎవరైతే ఉన్నారో వారు చేసిన ప్రయత్నం మిస్ అయింది. ఎస్, క్రియేషన్ మిస్ అయిందండి. మీ మీద బురద చే బురద జల్లాలి అని చేసిన ప్రయత్నం అనేది మిస్ అయింది. ఏదేమైనా సరే ముందుకెళ్లకుండా చేసేయాలి అని చెప్పి అనుకున్నారంట. Four is a significant old person అండి. ఫార్టీ ప్లస్ ఏజ్ ఉంటుంది, ఓకేనా? ఫార్టీ ఫార్టీ ఇద్దరు వ్యక్తులు ఫార్టీ ప్లస్ ఏజ్ ఉన్న వ్యక్తులే ఇద్దరు కూడా. ఇంట్లో ఒకరి విషయంలో అనుకుంది అయితే చేయలేకపోయారండి. హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ని క్రియేట్ చేయాలి అనుకున్నారంట. మీకు అందరూ సపోర్ట్ చేస్తున్నారు, మీరు మాట్లాడుతుంటేమో గౌరవం గౌరవంగా చూస్తున్నారు, వాళ్ళు మాట్లాడుతుంటే వాళ్ళకి కనీసం వాళ్ళ మాట కూడా వినిపించట్లేదు. వాళ్ళు మీరు మీరు అనుకుంటున్నారు మీకు ఇంకా సపోర్ట్ ఉంటే బాగుండు, ఇంకా మీరు ముందుకెళ్తుంటే అంటే మీరు మీ తరహాలో మీరు ఆలోచిస్తున్నారు. బట్ ఏంటంటే రియాలిటీ ఏంటంటే ఎస్, మీకు సపోర్ట్ ఉంది, మీ మీరు చేస్తున్న పనులకి సపోర్ట్ చేసే వాళ్ళు ఉన్నారు, అండ్ మీరు వెళ్తే ముందుకు వెళ్తే బాగుంటుంది అని కోరుకునే వాళ్ళు ఉన్నారు, మీ మాటని సమర్థించే వాళ్ళు ఉన్నారు, నమ్మే వాళ్ళు ఉన్నారు. ఇది ఫ్యాక్ట్ అండి, ఇది నిజం, ఓకేనా? అండ్ ఏదైతే మీ చుట్టూ క్రియేట్ చేస్తున్నారో మీరు హెల్ప్లెస్గా ఉన్నారని, లేదా మీ చుట్టూ మిమ్మల్ని బాధ పెట్టే వాళ్ళు ఉన్నారని, నో. ఎస్, చెడు జరగాలని కోరుకునే వాళ్ళు ఉన్నారు, కానీ జరగాలని కోరుకునే వాళ్ళు మాత్రమే మీ చుట్టూ తిరుగుతున్నారు, ఓకేనా? మీరు ఎంతసేపు వాళ్ళ గురించి మాట్లాడుకునేలాగా, ఎంతసేపు వాళ్ళ గురించి ఆలోచించేలాగా అలా చేస్తున్నారు, వాళ్ళ ఎనర్జీలోనే ఉండేలాగా. ఎందుకంటే మీ గుట్టు వాళ్ళకి తెలియాలి కదా ఆపాలంటే, సో అందుకని, ఓకేనా? అంతే తప్ప మీకంటూ సపోర్ట్ చేసే వాళ్ళు ఎప్పుడూ ఉన్నారు, ఓకేనా? మీ మంచి కోరుకునే వాళ్ళు కూడా ఉన్నారు, ఓకేనా? మీ చుట్టూ ఉన్న వాళ్ళే లోకం కాదు, ఇంకా అసలైన ప్రపంచం చాలా ఉంది.
ఏదైతే కొలాబరేట్ చేయాలి, కొలాబరేషన్లో చేతులు కలిపి వాళ్ళు మీ విషయంలో ఏదైతే క్రియేట్ చేయాలి అనుకున్నారో, మీరు రెడ్ కార్పెట్ వేసుకొని ఎలా ముందుకు వెళ్ళిపోతున్నారు అని చెప్పి ఎలాగైనా ఆపాలని భార్యాభర్తలండి ఇద్దరు, ఓకేనా? అండ్ అలాగే ఇద్దరు వ్యక్తులు నలభై వయసు పైబడిన వాళ్ళే, ఓకేనా? తండ్రి, పెద్ద తండ్రి వయసు ఉన్న వ్యక్తులు, ఓకేనా? ఇంట్లో వాళ్ళు, ఓకేనా? బయట వాళ్ళకి చెప్తున్నారంట, డబ్బులు చేతులు మారుస్తున్నారంట బయట వాళ్ళకి. ఇంకా మిస్ అవ్వకూడదు, ఎలాగైనా సరే ఏదైనా సరే క్రియేట్ చేసేయాలి ఇంకా అని చెప్పి చెప్తున్నారంట. ఎవరైతే మనీ రొటేషన్ చేస్తున్నారో ఇంట్లో వాళ్ళు బయట వాళ్ళలాగా బయట వాళ్ళ చేత చేపిస్తున్నారో వాళ్ళు డబ్బులు పోగొట్టుకున్నారండి. మీ విషయంలో ప్రయత్నం అయితే పనిచేయలేదు. Pamela is a significant create చేద్దాం అనుకున్నారు నేమ్ అండి, ఓకేనా? ఒక మిత్ ఏదైతే ఉందో college is a significant. College విషయంలో ఏదైతే మ్యాన్ ఇన్వాల్వ్మెంట్ ఉందో దానిని ఒక different four thirteen four fourteen four fifteen is a significant, four sixteen seventeen eighteen four eighteen is a significant, ఓకేనా? దాన్ని ఉన్న నిజాన్ని ఇంకొకలాగా మార్చి మీ పరువు తీసే ప్రయత్నం చేద్దామని మీ వెనక ప్రయత్నాలు చేస్తున్నారంట, ఓకేనా? February is a significant. So ఎవరైతే ప్రయత్నాలు చేస్తున్నారో ఖచ్చితంగా అవకాశం లేదండి. దారులు చూస్తున్నారంట క్రియేట్ చేయాలి అని, బట్ అవకాశం లేదు. ఎదురు చూస్తున్నారంట ఏదో ఒక రకంగా బురద బురద జల్లాలి అని. Colleague is a significant. పెట్టుబడి లాభాలు కాదండి, ఏదో పులిహోర అయితే కలపడానికి ట్రై చేస్తున్నారు మీ వెనకాల, లేనిది ఒక దాన్ని క్రియేట్ చేసి బురద జల్లే ప్రయత్నం అయితే చేస్తున్నారు. బట్ ఇది కూడా క్లియర్గా కనిపిస్తుంది వాళ్ళు క్రియేట్ చేయడానికి ట్రై చేస్తున్నారు అని, ఓకేనా? ఇక్కడ అడ్వాంటేజ్ ఏంటి అంటే, మీకు జరిగే జస్టిస్ ఏంటి అంటే, అక్కడ ఏం జరుగుతుందో తో పాటు ఎవరు ఎలా చిత్రీకరించడానికి ప్రయత్నిస్తున్నారన్న విషయం కూడా వాళ్ళే చెప్పుకుంటున్నారు, ఓకేనా? So no need to worry. మీ విషయంలో ఎవరు ఏం చేయాలనుకుంటున్నారో వాళ్ళే చెప్తారు, వాళ్ళు ఏం చేయాలనుకుంటున్నారు అని, ఓకేనా? సో మీ విషయంలో బురద జల్లడానికి పాతి తీసుకొచ్చి మొత్తం కలిపి కొత్తగా ఇంకోటి చూపించడానికి అసలు ఏమీ లేదండి, ఓకేనా? ఈ ప్రయత్నంలో డబ్బులు పోగొట్టుకుంటారంటే ఇంట్లో ఇద్దరు పరువు తీయాలి అనే పని మీద అయితే ఉన్నారండి. నిజానికి వాళ్ళు ఏదైతే అనుకుంటున్నారో దానివల్ల డబ్బులు పోగొట్టుకుంటారంతే.
వాళ్ళ పరువు వాళ్ళు తీసుకుంటారు. వాళ్ళ పరువు తీయడానికి ప్రయత్నిస్తున్నారని దొరికిపోయి వాళ్ళ పరువు తీసుకుంటారు. ఇంట్లో వాళ్ళ మీద వీళ్ళే డబ్బులు ఇచ్చి ఇలాంటి ప్రయత్నాలు చేస్తున్నారని చెప్పకనే వాళ్ళే చెప్తారు. అడిగి వాళ్ళే ఓహో ఇంట్లో వాళ్ళ గురించి వీళ్ళే ఈ ప్రయత్నాలు చేస్తున్నారు కదా అని ఎవరైతే ప్రయత్నాలు చేస్తున్నారో వాళ్ళ లైఫ్లో గుడ్ న్యూస్ లేకుండా చేసుకుంటారు. వాళ్ళకి మంచిది కాదు. ఈ ప్రయత్నం ఎవరు చేస్తున్నారో అసలు ముందు ఆ వ్యక్తికి మంచిది కాదు. ఓకేనా? మీ విషయంలో ఏదైతే క్రియేట్ చేస్తున్నారో దానికి అసలు ఆస్కారమే లేదండి. పరువు తీయడానికి ఛాన్సే లేదు. డబ్బులు ఇచ్చినా సరే ప్రయత్నం మిస్ అయింది. మిస్ అయిందంటే అక్కడ ఏమీ లేదు. వాళ్ళు ఏమనుకున్నారంటే మొత్తం బురదంతా తవ్వేసి మీ మీద వేద్దాం అనుకున్నారు. కానీ వాళ్ళు తీసేటప్పుడే అది వాళ్ళ కాళ్ళ మీదే పడింది, వాళ్ళు చూసుకోలేదు. ఓకేనా? సో కర్మ is real అండి. మీ యొక్క ఏంజిల్స్కి గ్రాటిట్యూడ్ చూపించడం మర్చిపోవద్దు. ఓకేనా? అండ్ ఎవరైతే ఎగరాలి, మీ మీద గొడవకు రావాలి, అవకాశంగా తీసుకోవాలి అని అనుకుంటున్నారో వాళ్ళకి అవకాశం లేదండి. అండ్ మీ విషయంలో మీకు హెల్త్ బాగోకుండా చేయాలి, మీరు నిలబడకుండా చేయాలి, మీరు అన్నీ కొనేసుకుంటున్నారు, ఇంట్లో వాళ్ళందరూ నిలబడిపోతున్నారు, అందరి ముందు హ్యాపీగా ఉన్నారు, జాలీగా ఉన్నారు, పూజలు చేసుకుంటున్నారు, దేవుడికి ప్రేయర్ చేసుకుంటున్నారు, అఫర్మేషన్ చదువుకుంటున్నారు, క్యాండిల్ is a significant. ఓకేనా? అంటే కలర్ఫుల్గా లైట్, ఒక లైట్ వెలుగుతూ ఉన్నారు, రీసెంట్గా బల్బ్ చేంజ్ చేశారు లేదా క్యాండిల్స్ కొన్నారు. ఓకేనా? సో మ్యాచ్ బాక్స్ ఆల్సో. ఓకేనా? అవకాశాలు వెతుక్కుంటున్నారు, possibilities. Plus is a significant, plus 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 అని యాడ్ చేసుకుంటూ వెళ్తున్నారు, కౌంట్ చేస్తున్నారు ఎక్స్పెన్సెస్ని, మనీని చూస్తున్నారు, ఏ పని అవసరం లేదో ఫుల్ స్టాప్ పెట్టేస్తున్నారు. ఓకేనా? సో మీ విషయంలో ఇలా చేస్తున్న ప్రయత్నాలన్నీ కూడా వాళ్ళ కర్మ, వాళ్ళ కర్మ వాళ్ళు అనుభవిస్తున్నారండి. ప్రయత్నం చేస్తున్న వాళ్ళు అట్ the same time వేగంగా అంటే వేగంగా మీ విషయంలో అసలు ఏమీ క్రియేట్ చేయలేరు. జడ్జిమెంట్, గొడవ పెట్టుకోవడానికి అసలు అవకాశమే లేదు ఎవరికి కూడా. ఇంట్లో గొడవ పెట్టుకోవడానికి ఛాన్స్ లేదు. ఇంటి విషయంలో ఏది కూడా వేగంగా క్రియేట్ చేయలేరు, ఖచ్చితంగా క్రియేట్ చేయలేరు. ఇద్దరి విషయంలో ఛాన్స్ లేదండి. వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అండ్ ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. And two one two one comment చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.